హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Sri Ramadasu Kancharla Gopanna రాముడి భక్తుడైన Golconda కోటలో ఆయన జైలు శిక్ష అనుభవించారు. శ్రీరాముడు లక్ష్మణుడు Golconda నవాబుకు కలలో కనిపించి విడిపించారు. ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం రండి. తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి జీవితం కోసం జ్ఞానం, విజ్ఞానం ఇంకెన్నో విషయాలు తెలుసుకుందాం. శ్రీ రామదాసు అసలు పేరు కంచర్ల గోపన్న. ఆయన 1620లో ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లిలో లింగన్నమూర్తి, కామాంబ దంపతులకు జన్మించారు. గోపన్న శ్రీరాముని పరమ భక్తుడు. ఆయన శ్రీరాముని కీర్తిస్తూ ఎన్నో కీర్తనలు రచించారు. గోపన్న Bhadrachalam తహసీల్దారుగా పనిచేస్తున్న సమయంలో Bhadrachalam లో శ్రీరాముని ఆలయం శిథిలావస్థలో ఉండటం చూసి చలించిపోయాడు. ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ప్రజల నుండి విరాళాలు సేకరించి Golconda నవాబు తానీషా అనుమతితో ఆలయ నిర్మాణం ప్రారంభించాడు. ఆలయ నిర్మాణం కోసం గోపన్న ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించాడు. ఆలయం పూర్తయిన తర్వాత గోపన్న చేసిన పని గురించి తానీషాకు ఫిర్యాదులు అందాయి. తానీషా గోపన్నను బంధించి ఖజానాకు జమ చేయాల్సిన డబ్బును తిరిగి చెల్లించాలని ఆదేశించాడు. గోపన్న శ్రీరామునిపై పూర్తి విశ్వాసంతో జైలులో ఉన్నాడు. శ్రీరాముడు, లక్ష్మణుడు తానీషాకు డబ్బు చెల్లించి గోపన్నను విడిపించారు. గోపన్న శ్రీరాముని దయను పొంది భక్త రామదాసుగా ప్రసిద్ధి చెందాడు. శ్రీరామదాసు గొప్ప భక్తుడు, కవి. ఆయన రచించిన కీర్తనలు నేటికీ భక్తులను అలరిస్తున్నాయి. ఇతర వివరాలు: శ్రీరామదాసు దాశరథి శతకం, ఎన్నో రామ సంకీర్తనలు రచించారు. ఆయన గురువు శ్రీ రఘునాథ భట్టాచార్యులు. శ్రీరామదాసు జీవిత చరిత్ర Bhadrachalam దేవస్థానానికి అవినాభావ సంబంధం కలిగి ఉంది. గురువు ప్రభావం. శ్రీ రఘునాథ భట్టాచార్యులు గోపన్న గురువు. ఆయన గోపన్నకు రామ మంత్రోపదేశం చేసి రామభక్తి మార్గంలో నడిపించారు. కొన్ని కథనాల ప్రకారం కబీర్ దాసు రామదాసుకు తారక మంత్రోపదేశం చేశారని తెలుస్తుంది. Bhadrachalam లో అనుభవం. Bhadrachalam తహసీల్దారుగా పనిచేస్తున్న సమయంలో Bhadrachalam లో శ్రీరాముని ఆలయం శిథిలావస్థలో ఉండటం చూసి చలించిపోయాడు. ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో రామునిపై ఆయన భక్తి మరింత పెరిగింది. ఆలయ నిర్మాణం కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. శ్రీ రామదాసును Golconda కోటలో బంధించడానికి ప్రధాన కారణం Bhadrachalam లోని Sri Rama ఆలయ నిర్మాణానికి ఆయన ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించడమే. ఇంకా వివరంగా చెప్పాలంటే, శ్రీరామదాసు Bhadrachalam తహసీల్దారుగా పనిచేస్తున్న సమయంలో శ్రీరాముని ఆలయం శిథిలావస్థలో ఉండటం చూసి చలించిపోయాడు.
ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ప్రజల నుండి విరాళాలు సేకరించి Golconda నవాబు తానీషా అనుమతితో ఆలయ నిర్మాణం ప్రారంభించాడు. ఆలయ నిర్మాణం కోసం గోపన్న ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించాడు. ఆలయం పూర్తయిన తర్వాత గోపన్న చేసిన పని గురించి తానీషాకు ఫిర్యాదులు అందాయి. దీనితో ఆగ్రహించిన తానీషా గోపన్నను బంధించి ఖజానాకు జమ చేయాల్సిన డబ్బును తిరిగి చెల్లించాలని ఆదేశించాడు. దీనితో రామదాసును Golconda కోటలో బంధించారు. Golconda కోటలో ramadasu. Golconda కోటలో రామదాసుని బంధించిన జైలు ఇప్పటికీ ఉంది. ఆయన జైలులో ఉన్న సమయంలో ఎన్నో కీర్తనలు రచించాడు. ఆయన గోడలపై సీతారామలక్ష్మణాంజనేయుల చిత్రాలు గీసి వారిని కీర్తిస్తూ రాముని కరోనా కోసం ప్రార్థించాడు. ramadasu యొక్క మార్దవభరితమైన ఎన్నో ప్రసిద్ధ సంకీర్తనలు ఈ కాలములోనే వెలువడినాయి. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, పలుకే బంగారమాయనా, అబ్బబ్బో దెబ్బలకునోర్వలేనురా వంటివి అతని బాధను వెళ్ళగక్కిన ఇక్ష్వాకు కులతిలక, ఇకనైన పలుకవే రామచంద్ర కీర్తన బాగా ప్రసిద్ధి చెందినది. సో ఫ్రెండ్స్, శ్రీ ramadasu స్టోరీ విన్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.